Praise the Lord అందరికీ. The Pentecostal machine వారి సువార్త మహాసభలు మరియు దైవిక స్వస్థతనిచ్చు ఆరాధనలు 2026. ఈ వీడియోలో మల్లవల్లిలో జరుగనున్న వార్షిక Annual Convention and Divine Healing Services కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలను చూడవచ్చు. స్థలం: New Convention Ground, APIIC Industrial Area, Mallavalli, Hanuman Junction సమీపంలో. తేదీలు: 8, 9, 10, 11 జనవరి 2026, గురువారం నుండి ఆదివారం వరకు. సమయం: ప్రతిరోజూ సాయంత్రం 6 గంటలకు. ప్రత్యేక ఆరాధన, ప్రత్యేక వచన సేవలు. Fear not, O land, be glad and rejoice, for the Lord will do great things. Joel 2 chapter 21 word. Jesus saves, Jesus heals. ఈ మహాసభలకు అందరూ హాజరై దేవుని ఆశీర్వాదాలు పొందగలరు. దయచేసి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఎందుకనగా అందరూ దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొనుటకు మీరు కూడా సహాయం చేయగలరని రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుడు మీ యొక్క కుటుంబమును ఆశీర్వదించును గాక. ఆమెన్. God bless you. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆత్మీయ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.